పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన హుండీల లెక్కింపు ద్వారా దేవస్థానానికి చూసుకున్నట్లయితే ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల తొంభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు నగదు రాబడిగా లభించింది. ఈ హుండీ ఆదాయం భక్తులు గత ఇరవై ఆరు రోజులుగా అనగా పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున సమర్పించడం జరిగిందని, ఈ నగదుతో పాటుగా రెండు వందల ముప్పై రెండు గ్రాములు నాలుగు వందల మిల్లీగ్రాముల బంగారం, ఏడు కేజీల ఎనిమిది వందల యాభై గ్రాముల వెండి లభించాయి. అదేవిధంగా యుఎస్ యుఎస్ఏ డాలర్లు చూసుకున్నట్లయితే ఐదు వందల యాభై ఎనిమిది, సౌదీ అరేబియా రియల్స్ చూసుకున్నట్లయితే మూడు, ఓమన్ బైసా రెండు వందలు, కువైట్ దినార్లు పన్నెండు, ఖతారు రియల్స్ చూసుకుంటే నాలుగు, సింగపూర్ డాలర్స్ ఏడు, ఆస్ట్రేలియా డాలర్లు అరవై, కెనడా డాలర్లు ముప్పై ఐదు, హాంకాంగ్ డాలర్లు పది, యూకే పౌండ్స్ ఐదు, ఈరోస్ నూట పదిహేను, యాభై ఫిలిప్పీన్స్ పీసో, అలాగే ఇరవై యుఏఈ దిర్హామ్స్, అలాగే పదిహేను జాంబియా క్వచా ఇరవై, జపానియన్స్ వెయ్యి మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులోని లభించాయి. పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోని యూనిట్ అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది, శివసేవకులు తదితరులు పాల్గొన్నారు.